పేదోళ్ల భూములు పాడు, ఎమ్మెల్యే గారి చేపల చెరువు జోరు. గాలేరు నగరి సుజల స్రవంతి పథకంలో భాగంగా సర్వరాయసాగర్ రిజర్వాయర్ను వీరపునాయనిపల్లెలో మూడు పాయింట్ ఆరు టీఎంసీల సామర్థ్యంతో ఎడమ కాలువ ద్వారా ఇరవై ఐదు వేల ఎకరాలకు సాగునీరు అందించే లక్ష్యంతో రెండు వందల తొంభై ఏడు కోట్లతో రెండు వేల ఐదులో ప్రారంభించిన ఈ ప్రాజెక్ట్ రెండు వేల తొమ్మిది వరకు నామమాత్రపు పనులు చేసి కేవలం పదిహేను వందల ఎకరాలకు మాత్రమే సాగునీరు అందించి నాటి పాలకులు, కాంట్రాక్టర్లు ఈ ప్రాంత రైతాంగ ఆశలను ఆవిరి చేసి చేతులు దులుపుకున్నారు. టీడీపీ పాలనలో ప్రాజెక్టుకు మహర్దశ. రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన టీడీపీ ప్రభుత్వానికి కమలాపురం టీడీపీ నాయకుడు పుత్తా నరసింహారెడ్డి గారు ప్రత్యేక చొరవ తీసుకొని చంద్రబాబు నాయుడు గారి సహకారంతో ఒకటి పాయింట్ సున్నా ఆరు టీఎంసీల నుండి మూడు పాయింట్ సున్నా నాలుగు టీఎంసీల వరకు నీటి సామర్థ్యం పెంచుటకు మరియు బీటలు పారిన ప్రాజెక్టు రిపేరు పనులను మంజూరు చేయించారు. రెండు వేల పదహారులో సీఎం హోదాలో చంద్రబాబు గారు ఈ ప్రాజెక్టును సందర్శించారు. వైసీపీ అధికారంలోకి రాగానే పరిస్థితి. కొన్నాళ్లకే వైసీపీ అధికారంలోకి రావడంతో ఈ ప్రాజెక్టు పనులు పూర్తిగా నిలిపివేయబడ్డాయి. అయితే వైసీపీ ప్రభుత్వం అదనంగా తన పదేళ్లలో ఒక్క ఎకరాకు కూడా సాగునీరు అందించలేకపోయింది. జగన్ మరియు ఎమ్మెల్యే దురాగతాలు సర్వరాయ సాగర్ ప్రాజెక్టు మధ్యలో పెద్ద పెద్ద మోటార్లు ఏర్పాటు చేసి భారతీ సిమెంట్ కర్మాగారానికి నీటిని తోడుకుంటున్నారు. అంతేకాకుండా వైసీపీ ప్రస్తుత ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డి ప్రాజెక్టు ముందు భాగాన చేపల చెరువును నిర్మించుకొని వాటికి సైతం సాగర్ నీటిని మోటార్ల ద్వారా తరలించుకుంటున్నారు. ప్రాజెక్టు ప్రారంభంలోని మట్టి కోసం రైతుల దగ్గర నుండి భూములు లాక్కొని రైతులను కూడా మోసం చేశాడని ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డిపై ఆరోపణలున్నాయి. రైతన్నలకు జరుగుతున్న నష్టాలు. గత మూడేళ్లుగా నీటిని విడుదల చేయకపోవడంతో ప్రాజెక్టు లీకేజీలతో పాటు ప్రాజెక్టు ముందున్న భూములలో ఊటల ద్వారా నీరు పొలాల్లోకి ఉబికి రావడం వల్ల పంటలు పాడవుతున్నాయి. వర్షాకాలం వస్తే గ్రామాల్లో నీరు చేరి ఇండ్ల గోడలు కృంగిపోతున్నాయి. అధిక తేమ వల్ల పరిసరాల చుట్టూ విషసర్పాలు తిరుగుతుండటంతో జనం భయాందోళనకు గురవుతూ డ్రైనేజీలు, ఇంకుడు గుంతలు నిండుకొని తీవ్ర దుర్వాసనలతో ప్రజలు రోగాల బారిన పడి ఆస్పత్రుల పాలవుతున్నారు. వైసీపీ పాలనలో సర్వరాయసాగర్ ప్రాజెక్టు దుస్థితి వల్ల మరియు పరిసరాల గ్రామాల ప్రజలు, భూములు కోల్పోయిన రైతన్నలు తీవ్ర దుఃఖంలో ఉంటే జగన్ మేనమామ మాత్రం నీటిని దండుకొని సొమ్ము చేసుకుంటున్నాడు.
ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డి ఆగడాలు. ప్రాజెక్టు ప్రారంభం నుండి రెండు వేల తొమ్మిది వరకు గ్యామోన్ ఇండియా వారు, తరువాత ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డి కాంట్రాక్టు పనులు తీసుకొని అక్రమంగా రైతును బెదిరించి తన అనుచరులపై భూములను రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు. వైసీపీ నిర్లక్ష్యం వల్ల ప్రజల ఆందోళనలు. ఎడమ కాలువ ద్వారా ఈ ప్రాంతానికి సాగునీరు అందించే అవకాశాన్ని నాటి టీడీపీ ప్రభుత్వం తొంభై శాతం పనులు పూర్తి చేసినప్పటికీ నేటి జగన్ ప్రభుత్వం వివిధ కారణాల పేరుతో రిజర్వాయర్ కాంట్రాక్టు అంచనాలను పెంచి తన సొంత మేనమామ అయిన ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డికి వందల కోట్ల రూపాయలు దోచిపెడుతున్నాడని ఈ ప్రాంత రైతాంగం తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రజల అంతిమ నిర్ణయం ఈ వైసీపీ ప్రభుత్వం ఉంటే తమ ప్రాంతం సస్యశ్యామలం అవ్వదని సర్వరాయ సాగర్ని అడ్డుపెట్టుకొని నాడు తండ్రి జలయజ్ఞం పేరుని ధనయజ్ఞంగా మారిస్తే నేడు జగన్, ఎమ్మెల్యే రవీంద్రనాథ్ కలిసి కమలాపురం నియోజకవర్గ రైతాంగాన్ని సర్వనాశనం చేస్తున్నారని వాపోతున్నారు.